Ayyappa Swamy చరిత్ర, manikanta దర్శనం. మన దేశం ఎన్నో ఆలయాలకు అద్భుతమైన నిలయం. శతాబ్దాలు క్రితం నిర్మించబడ్డ దేవాలయాల చరిత్ర చూస్తే ఆసక్తికర విషయాలు బయటపడతాయి. ప్రపంచంలో అత్యంత ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రాల్లో sabarimala ఒకటి. ఈ పుణ్యక్షేత్రాన్ని ప్రతి ఏటా భక్తకోటి సందర్శిస్తుంటారు. అయ్యప్ప పరమశివుడు మరియు విష్ణుమూర్తుల కలయికతో విష్ణుమూర్తి స్త్రీ అవతారం మోహినిగా పుట్టిన బిడ్డగా చెబుతారు. అందుకని అయ్యప్పను హరిహరపుత్ర కానీ హరిహరన్ కూడా అంటారు. దాని అసలు అర్థం హరి అంటే విష్ణువు, హర అంటే శివుడు. అయ్యప్పను మణికంఠన్ అని కూడా అంటారు. ఆయన పుట్టుకకి ప్రధాన లక్ష్యం ఏమిటో మీకు తెలుసా? అయ్యప్ప స్వామి కథనంలో ప్రతి ఆసక్తికరమైన భాగం తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. అయ్యప్ప స్వామి పుట్టగానే శివుడు అయ్యప్ప స్వామిని పంపా నది తీరం దగ్గర విడిచిపెట్టి తిరిగి కైలాసానికి వెళ్ళిపోతారు. అడవి పులులు చిన్ని అయ్యప్పని కాపాడటం కోసం చుట్టూరా చేరి రక్షణగా ఉంటాయి. ఒకరోజు పాండాల దేశానికి రాజు అయిన రాజశేఖరుడు అడవికి వేటకని వచ్చి తిరిగి వెళ్తున్నప్పుడు ఒక చిన్న పిల్లవాడి ఏడుపు విని దగ్గరికి వెళ్తాడు. తనని చూడగానే ఎంతో సంతోషంతో పులకరిస్తాడు. ఎందుకంటే తనకు ఎప్పటి నుండో పిల్లలు లేరు కాబట్టి. కానీ కాసేపు తను పిల్లవాడిని తనతో పాటు తీసుకెళ్లడం సరైనదో కాదో అని ఆలోచనలో పడతాడు. అంతలోపు అక్కడికి ఒక సాధువు వచ్చి, ఈ పిల్లవాడి పేరు manikanta, ఇతను నీ వంశానికి ఎంతో కీర్తి ప్రతిష్టలు తీసుకొస్తాడు, కాబట్టి ఈ పిల్లవాడిని నీతో పాటు తీసుకుని వెళ్ళు. తనకు 12 సంవత్సరాలు నిండగానే తన గురించి మీకు తెలుస్తుంది అని చెప్తాడు. ఈ విషయం రాజు వినగానే ఎంతో సంతోషించి తన రాజ్యానికి తీసుకువెళ్తాడు. రాజ్యానికి రాగానే రాజశేఖరుడు భార్య రాజు చేతిలో ఒక చిన్న పిల్లవాడిని చూసి ఆశ్చర్యంతో రాజు దగ్గరికి వెళ్ళి అడిగింది. దాంతో రాజు అడవిలో జరిగిన విషయం అంతా రాణికి చెప్పాడు. తనకు పిల్లలు లేరు అని మణికంఠుణ్ణి ఎంతో అపురూపంగా ఘన స్వాగతం చేస్తుంది. అయ్యప్ప స్వామి వచ్చిన వేళా విశేషంతో రాజ్యమంతా ఉత్సవం చేసుకుంటుంది. manikantudu ఏ రోజు రాజ్యంలో అడుగు పెట్టాడో అప్పటి నుండి ఆ రాజ్యమంతా ఎంతో సంతోషాలతో సిరి సంపదలతో వర్ధిల్లుతుంది. రాజ్యంలో అందరూ ఎటువంటి కష్టాలు లేకుండా ఎంతో సంతోషంగా ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉండగా రాజుకి మరియు రాణికి మణికంఠుడి మీద ప్రేమ చాలా పెరుగుతూ ఉంటుంది. కొన్ని రోజులకి రాణి ఒక శిశువుని కంటుంది. తన పేరు రాజరాజుడు. కానీ సొంత కొడుకు కన్నా మణికంఠుడి మీద ఎక్కువగా ప్రేమ ఉంటుంది. కొన్ని సంవత్సరాలు తర్వాత మణికంఠుడిని విద్యాభ్యాసం కోసం రాజు గురుకులానికి పంపిస్తారు. ఆ గురుకులంలో manikantudu పురాణాలు, వేదాలు, అస్త్రశస్త్రాలు నేర్చుకుంటాడు.
2 సంవత్సరాల్లో manikantudu గురువు దగ్గర అన్ని విద్యలు నేర్చుకుని గురువుకి గురుదక్షిణగా ఏమివ్వాలో అని అడుగుతాడు. గురువు manikantudu సామాన్య మనిషి కాదు, దైవస్వరూపుడు అని తెలుసుకుంటాడు. గురువు కొడుకు చిన్నప్పటి నుండి గుడ్డివాడు మరియు మూగవాడు. అయ్యప్ప స్వామి దైవ స్వరూపుడు అని తెలుసుకుని తనకి గురు దక్షిణగా తన కొడుకుకి చూపుని ఇంకా మాటల్ని ప్రసాదించమని కోరుకుంటాడు. అప్పుడు అయ్యప్ప స్వామి తన గురువు కొడుకుని పిలిపించి చూపుని ఇంకా మాటల్ని ప్రసాదిస్తాడు. కానీ ఈ విషయం బయటకు ఎవరికి చెప్పొద్దు అని మాట తీసుకుని గురుకులం నుండి బయలుదేరుతాడు. రాజ్యానికి తిరిగి వచ్చిన మణికంఠుణ్ణి చూసి రాజు చాలా సంతోషిస్తాడు. వెంటనే మణికంఠుణ్ణి రాజుగా పట్టాభిషేకం చేద్దామని నిర్ణయించుకుంటాడు. అదే రోజు రాత్రి రాజు రాణితో ఈ విషయం చెప్పగా రాణి చాలా సంతోషపడి వచ్చే వారమే మణికంఠుణ్ణి పట్టాభిషేకం చేద్దామని చెబుతుంది. ఈ విషయం మంత్రికి తెలుస్తుంది. మంత్రికి అయ్యప్ప రాజు అవ్వడం అస్సలు ఇష్టం లేదు. ఎందుకంటే మంత్రి రాజ్య నిధులకు దొంగలిస్తున్నప్పుడు మరియు ఆయన తప్పులు చేస్తున్నప్పుడు అయ్యప్ప పట్టుకుని నిలదీశాడు. మంత్రి రాజు దగ్గరికి వచ్చి రాజుకి సొంత కొడుకు ఉండగా ఎక్కడో దొరికిన వాడిని రాజుగా పట్టాభిషేకం ఎందుకు చేస్తున్నాడో అని అడుగుతాడు. ఇది రాజ్యానికి శ్రేయస్కరం కాదు మరియు ఆ పిల్లవాడు రాజ్యానికి సరైనవాడు కాదు అని అయ్యప్పని బహిష్కరణ చేయాలని కోరుతాడు. రాజు కొడుకే రాజ్యానికి రాజు అవ్వాలని చెప్తాడు. అప్పుడు రాజు మంత్రి మీద కోప్పడి, నాకు తెలుసు ఎవరిని రాజు చేయాలో ఎవరిని బహిష్కరించాలో, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో, లేకపోతే నిన్ను నేనే రాజ్యం నుండి బహిష్కరిస్తాను అని కోపంగా చెప్పగా మంత్రి తిరిగి వెళ్ళిపోతాడు. దాంతో ఆ మంత్రి ఆలోచిస్తూ, ఒకవేళ manikantudu రాజు అయితే నా ఆటలు ఇంకా సాగవు, కాబట్టి ఎలాగైనా సరే ఈ పట్టాభిషేకాన్ని ఆపాలి అని రాణి దగ్గరికి వెళ్ళి తన మనసు మారేటట్టు చేస్తాడు. మాత, మీ సొంత కొడుకు ఉండగా ఎక్కడో అడవిలో దొరికిన వాడిని రాజుగా పట్టాభిషేకం చేస్తున్నారేంటి? మీ కొడుక్కి దక్కాల్సిన మర్యాదలు అని ఎవరికో దొరుకుతాయి. అయినా ఎక్కడో పుట్టినవాడు అసలు శత్రువు కొడుకు అయితే మన పరిస్థితి ఏమిటి అని లేనిపోని మాటలు మాట్లాడి రాణి మనసుని మారుస్తాడు. ఇదంతా విని రాణి పుత్రుడిపైన వ్యామోహంతో ఆలోచించడం మొదలు పెడుతుంది. అలా రాణి ఇంకా మంత్రి ఒకటై మణికంఠుణ్ణి చంపడం కోసం వ్యూహం పన్నుతారు. ఒక మంత్రగాడిని తీసుకొచ్చి మణికంఠుడి పైన క్షుద్రప్రయోగం చేస్తారు. దానితో manikantudu అనారోగ్యంతో మంచాన పడతాడు. మణికంఠుణ్ణి జన్మలక్ష్యం మహిషిని సంహరించటం. మహిషి బ్రహ్మదేవుడితో కొన్ని నిబంధనలు కోరుకుంది. తనను చంపగలిగేవాడు విష్ణు మరియు శివుణ్ణి కలయికతో జన్మించిన సంతానమే అయి ఉండాలి. అలానే 12 సంవత్సరాలు సామాన్య మానవుడిగా ఉండాలి. ఎలాంటి మహిమలు వాడకూడదు అని నిబంధనలు పెడుతుంది.
కాబట్టి manikantudu దైవ స్వరూపుడైన ఆ నిబంధనల వల్ల ఏమీ చేయలేకపోతాడు. మణికంఠుడి ఆరోగ్యం రోజురోజుకి క్షీణిస్తూ చావుకి దగ్గరగా వెళ్తుంది. అప్పుడు ధన్వంతరి ఒక వైద్యుడి రూపంలో వచ్చి మణికంఠుడిని కాపాడుతాడు. అలా మంత్రి వేసిన మొదటి పథకం విఫలం అవుతుంది. దాంతో manikantudu ఎలాగైనా సరే చంపాలి అని మంత్రి చాలా ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ రాజు మాత్రం మణికంఠుడిని విడిచిపెట్టి నిమిషం కూడా దూరంగా వెళ్ళడు. రాజు పక్కనే ఉంటే మంత్రి ఏమీ చేయలేడు. కాబట్టి ఒక ముఖ్యమైన పని ఉంది, దానికి రాజు ఖచ్చితంగా వెళ్ళాలి అని మంత్రి ఆ రాజుకి అబద్ధం చెప్పి మణికంఠుడి నుంచి దూరంగా పంపిస్తాడు. అలా రాజు దూరంగా వెళ్ళగానే మంత్రి manikantudu తినే అన్నంలో విషం కలిపి తినిపిస్తాడు. manikantudu చనిపోతుంటే శివుడు manikantudu శరీరంలో ఉన్న విషాన్ని తీసుకుని బ్రతికిస్తాడు. ఇలా రెండోసారి వేసిన పథకం విఫలం అవ్వడంతో మంత్రి రాణి దగ్గరికి వెళ్తాడు. మాత, ఆ అయ్యప్ప ఈ రాజ్యంలో ఉండే వరకు మనం ఏమీ చేయలేము. కాబట్టి ఒకే ఒక్క దారి ఉంది. మీరు తలనొప్పి అని చెప్పి పడుకోండి. ఎలాంటి వైద్యం చేసినా మీ తలనొప్పి తగ్గట్లేదు అని చెప్పండి. మిగిలిన కథ నేను చూసుకుంటాను అని చెప్తాడు. రాణి సరే అని ఒప్పుకుని తలనొప్పి నాటకం మొదలు పెడుతుంది. ఈ విషయం తెలియక రాజు ఎన్నో వైద్యులని పిలిపిస్తాడు. కానీ ఎన్ని రకాలుగా వైద్యం చేసినా రాణి తలనొప్పి తగ్గడం లేదు అని చెప్తుంది. అప్పుడు మంత్రి ఒక మంత్రగాడిని పిలిపించి, రాణికి నయం అవ్వాలంటే అడవి నుంచి పులిపాలు తెస్తే నయమవుతుంది, లేదా రాణి త్వరలోనే చనిపోతుంది అని చెప్తాడు. దాంతో రాజు అడవికి వెళ్ళి పులి యొక్క పాలు తీసుకొచ్చిన వాళ్ళకి తన అర్ధరాజ్యం ఇస్తాను అని ప్రకటిస్తాడు. ఎన్నో వీరులు వెళ్ళి ప్రయత్నిస్తారు. కానీ అలా అడవికి వెళ్ళిన వారు ఎవరూ తిరిగి రారు. దాంతో రాజు రాణిని బ్రతికించుకోలేకపోతున్నాను అని ఏడుస్తూ ఉంటాడు. ఆ సమయంలో manikantudu నేను వెళ్ళి పులిపాలు తెస్తాను అని చెప్తాడు. కానీ రాజు అంత చిన్న పిల్లవాడిని అడవికి ఎలా పంపించగలను అని నిరాకరిస్తాడు. కానీ manikantudu బ్రతిమలాడుతూ ఆఖరికి రాజుని ఒప్పిస్తాడు. మరుసటి రోజు తెల్లవారు రాజు మణికంఠుడికి దారిలో ఉపయోగపడతాయని ఒక నల్లటి మూటలో 3 కళ్ళతో ఉన్న టెంకాయి, నెయ్యి, బెల్లం, బియ్యం కట్టి మణికంఠుడికి ఇస్తాడు. ఆ నల్లటి సంచిని ఇరుముడి అంటారు. ఈ ఇరుముడిని శిరస్సు మీద ధరించి ఒంటరిగా అడవిలో పులిపాల కోసం ప్రయాణం చేస్తాడు. ఆ ప్రయాణంలో ఒక ప్రాంతంలో మహిషి అక్కడ ఉన్న గిరిజనులను చంపుతూ హింసిస్తూ ఉండేది. అదే రోజు మహిషికి కలలో ఒక చిన్న పిల్లవాడు ఇరుముడి ధరించి తనని హతమారుస్తాడని కల వస్తుంది. వెంటనే లేచి నాకు మరణమా అని గర్వంతో లేచి మణికంఠుడి దగ్గరికి వెళ్తుంది. అలా తన దారిలో వెళ్తున్న మణికంఠుడికి మహిషి అనే రాక్షసి ఎదురు పడుతుంది. ధర్మాన్ని స్థాపించడానికి manikantudu మహిషితో యుద్ధం చేయడం మొదలు పెడతాడు. ఆ భయంకరమైన యుద్ధం కొన్ని రోజుల పాటు సాగుతుంది. ఆ యుద్ధాన్ని చూడ్డానికి అందరూ దేవతలు కిందకి దిగి వస్తారు. ఆఖరిగా మహిషిని manikantudu సంహరించి అక్కడ రుద్రతాండవం చేస్తాడు. అక్కడ చనిపోయిన మహిషి శరీరం నుంచి ఒక దేవకన్య జన్మిస్తుంది. తన శాప విమోచనమయ్యి మళ్ళీ అందమైన యువతిలాగా ఉద్భవిస్తుంది. తను అయ్యప్ప స్వామి వీరత్వాన్ని మెచ్చి అయ్యప్ప స్వామిని వివాహం చేసుకోవాలని కోరుకుంటుంది. కానీ అందుకు అయ్యప్ప స్వామి మాత్రం ఒప్పుకోడు. ఈ జన్మలో నేను బ్రహ్మచారుణ్ణి, వేరే కోరిక కోరుకో అని చెప్తాడు. అప్పుడు తను మీకు నేను ఎప్పుడు పూజలు చేసుకుంటూ ఉండేలా ఆశీర్వదించమని కోరుతుంది. సరే అయితే ఇక నుండి నువ్వు మల్లికాపురత్తం అని పిలువబడతావు, నా భక్తుల చేతిలో పూజలు అందుకుంటావు, వాళ్ళని నువ్వే కటాక్షించాలి అని వరమిస్తాడు. మహిషి సంహారం తర్వాత దేవతలందరూ manikantudu దగ్గరికి వచ్చి ఆయన్ని ఆశీర్వదిస్తారు. గిరిజనులందరూ సంతోషంతో అయ్యా అప్ప అని పిలుస్తారు. అందుకే మణికంఠుడికి అయ్యప్ప అని కూడా అంటారు. కానీ అయ్యప్ప స్వామికి తన రాజ్యంలో ఎదురు చూస్తూ ఉన్న రాజు దగ్గరికి తిరిగి వెళ్లాల్సిన సమయం వచ్చింది. అప్పుడు దేవతలందరూ నీ వల్ల లోకానికి ఎంతో శాంతి కలిగింది, కాబట్టి మేమందరం నీ కోసం పులిగా మారి పాలు ఇస్తాము, మీరు మా మీద ఎక్కండి అని చెప్పగా పులి మీద ఎక్కి రాజ్యానికి వెళ్తాడు. ఆ పులి మీద సవారీ చేస్తున్న అయ్యప్ప స్వామిని చూసి రాజ్యంలో ప్రజలందరూ ఆశ్చర్యపోతారు. అప్పటికే సరిగ్గా అయ్యప్ప స్వామికి 12 సంవత్సరాలు నిండుతాయి. రాజు దగ్గరికి వచ్చిన అయ్యప్ప స్వామి పులిపాలు కావాలా అని అడుగుతాడు. కానీ రాజు ఏడుస్తూ అయ్యప్ప స్వామి కాళ్ళపై పడుతూ, నువ్వు అడవికి వెళ్ళిన మరుసటి రోజే రాణికి తలనొప్పి తగ్గిపోయింది, ఇదంతా రాణి చేసిన కుట్ర అని తెలిసింది అని రాజు బాధపడుతూ చెప్తాడు. అప్పుడు అయ్యప్ప స్వామి, నేను పుట్టింది మహిషిని సంహరించడం కోసం, కాబట్టి ఇక్కడ నా పని అయిపోయింది, నేను తిరిగి దేవలోకంకి వెళ్ళిపోవాలి అని చెప్తాడు. అప్పుడు అడవిలో ఒక బాణం వేస్తాడు. ఆ బాణం పడిన చోటనే sabarimala. అక్కడ నాకు ఆలయం నిర్మించండి, నేను అక్కడ విగ్రహ రూపంలో ఉండి భక్తులకు దర్శనం ఇస్తాను అని చెప్పి అదృశ్యమైపోతాడు. అయ్యప్ప స్వామి మహిషి సంహారం చేయడం మాత్రమే కాదు, భక్తుల కోసం sabarimala లాంటి పవిత్ర స్థలాన్ని అందించడం కూడా ఆయన మహిమను ప్రతిబింబిస్తుంది. శరణమయ్యప్ప అని ఆయన్ని పూజించే ప్రతి భక్తుడు తనలో ధర్మశాస్త్ర స్వరూపాన్ని ఆవిష్కరించాలి. ఈ కథ మీకు నచ్చినట్లయితే కమెంట్ సెక్షన్లో స్వామియే శరణమయ్యప్ప అని రాయండి. నా ప్రయత్నాలను గుర్తించి ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరియు బెల్ నోటిఫికేషన్ ఆన్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని కొత్త కథలతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.